ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 12వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఏకరీతిగా ఉన్న దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకు ఒకటే రీతిగా ఉండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో మీరు అందరూ బాగున్నారండి? ప్రతిదినం కూడా ఈ వర్తమానాలు వింటూ అనేకులకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభుపేట వందనాలు, దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీకోసం మేము భారంతో ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నామండి. దేవుని బిడ్డ, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మన ప్రియ ప్రభు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండేవాడుగా ఉన్నట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. లోకంలో అనేక మంది మారిపోతూ ఉంటారు. గొప్ప గొప్ప నాయకులు వెళ్ళిపోయారు. కానీ యేసు ప్రభు వారు నిత్యం ఉండేటువంటి దేవుడు. ఆయన నిరంతరం నిలిచే ఉండేటువంటి దేవుడు. కాబట్టి ఆయన యాజకత్వం నిత్యం ఉంటుంది. ఆయన మారనివాడు. యేసు ప్రభు వారు సదా జీవించి మన పక్షాన తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తున్నవాడు. ప్రియప్రభు చెప్పాడు, నేను మొదటి వాడును, కడపటి వాడును, నేను జీవించేవాడును, ఆ మృతుడినైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడినై ఉన్నానని ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 17, 18 వచనాలు చూస్తాను. ఈ సత్యాన్ని మన జీవితాల్లో పునాదిగా వేసుకున్నట్లయితే మనకు స్థిరత్వం వస్తుంది. గనక ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కడే మారనివాడు, నిన్న నేడు యుగ యుగములకు ఏకరీతిగా ఉన్నవాడు. కావునే ఆయనకు లోబడి ఉండుడని పౌలు భక్తుడు దేవుని వాక్యం చూస్తున్నాం. నిన్న నేడు నిరంతర ఏకరీతిగా ఉన్న దేవుని గురించి, ఆయన గుణగణాల గురించి తెలుసుకోగలిగితే మనం ఆయనను మనలో కలిగినప్పుడు ఆ గుణగణాలు కూడా మనలో కలిగి ఉండాలనే సంగతి మనకు అర్థమవుతుంది. ఆ గుణాలన్నీ ఆయనలో ఎప్పటికీ స్థిరంగా ఉంటాయనే సంగతి కూడా తెలుస్తుంది. ఆయన ఏమై ఉన్నాడో అన్న సంగతి తెలుసుకోవడానికి ఆయన నామాలు కూడా మనం కొన్నిటిని క్లుప్తంగా చూద్దాం. మొట్టమొదటిగా యెహోవా ఈరే, యెహోవా ఈరే, యెహోవా చూచుకొనును. ఆదికాండం 22వ అధ్యాయం 8వ వచనంలో ఈ నామాన్ని మనం చూడగలం. సందర్భం గురించి ఆలోచిస్తా అబ్రహాము తన ఏకైక కుమారుడైన ఇస్సాకును దేవునికి ఆదేశానుసారము బలి అర్పించడానికి మోరియా పర్వతంపైకి తీసుకువెళ్ళి ఉండగా ఇస్సాకు తన తండ్రితో నిప్పు కట్టెలు ఉన్నాయి కానీ దహన బలికి గొర్రె పిల్ల ఎక్కడుందని అడిగినప్పుడు అబ్రహాము దేవుడే చూచుకునని చెప్పాడు. ఆ విధంగా నా సందర్భంలో జరిగింది. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము జీవితంలో జరిగినట్లుగానే ఈనాడు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన దేవుడు మారనటువంటి దేవుడు. దేవుని బిడ్డ ఏ సమస్యలు, ఏ పరిస్థితులు మరి తీరని కష్టంతో సమస్యతో బాధపడుతున్నావో దేని గురించి కూడా నువ్వు భయపడవద్దు. దేవుడు నీ కష్టాలన్నీ కూడా చూసుకుంటాడు, నీ సమస్యలన్నీ చూస్తాడు. చూస్తున్న దేవుడు ఆయన చూసుకుంటాడు, నీ పరిస్థితులను చూచి ఆయనే చక్కపరుస్తాడు. రెండవదిగా యెహోవా రాఫా, యెహోవా రాఫా స్వస్థపరిచి యెహోవా. నిర్గమకాండం 15వ అధ్యాయం 26 వచనంలో ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో గుండా వెళుచుండగా వారికి త్రాగడానికి నీరు దొరకలేదు. మారా నీరు చేదేనే కాబట్టి వారు త్రాగలేకపోయినప్పుడు మోషే దేవునికి మొరపెట్టగా ఆయన ఆ నీటిని మధురంగా మార్చిన తర్వాత యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజలు చెప్పిన మాట ఇది: మీరు నా కట్టడను పాటించిన యెడల మీకు ఏ రోగం రాకుండా చూసుకుంటాను, స్వస్థపరిచి యెహోవా నేనే అని ప్రియప్రభు అంటున్నాడు. ఆనాడు వాగ్దానం చేసిన దేవుడు ఈనాటికి ఆ వాగ్దానం నిలబెట్టుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు ఏ వ్యాధితో తీరని రోగంతో బాధపడుతున్నావో, ఒకవేళ ఎమర్జెన్సీలో ఇంటెన్సివ్ కేర్ ఉంచబడి ఉన్నావో, అయితే దేవుని బిడ్డ ప్రభు చెప్తున్నాడు, నేను స్వస్థపరుస్తానని. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థ పొందురు అని ఆ ప్రభు చెప్తున్నాడు. ఆనాడు చేసిన వాగ్దానం సిలువపై ప్రియప్రభు నెరవేర్చాడు. కనుక ధైర్యం తెచ్చుకొని ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో స్వస్థత కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ప్రియప్రభు మీకు తప్పక స్వస్థత ఇస్తాడు. మూడవదిగా యెహోవా నిస్సి, యెహోవా నిస్సి, యెహోవా ధ్వజం అని అర్థం. నిర్గమకాండం 17వ అధ్యాయం 15 వచనంలో ఈ నామాన్ని మనం చూస్తున్నాం. అమాలేకీయులు ఇశ్రాయేలుతో యుద్ధానికి వచ్చినప్పుడు మోషే యెహోషువను యుద్ధమునకు పంపి తాను దేవుని కర్రను పట్టుకుని కొండ శిఖరం మీద నిలబడ్డాడు. మోషే ప్రార్థిస్తుండగా యెహోవా ధ్వజం క్రింద యుద్ధం చేసి యెహోషువ అమాలేకీయులను వేడించాడు. తర్వాత మోషే ఒక బలిపీఠం కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. ఈనాడు కూడా యుద్ధం యెహోవాదే. దేవుని బిడ్డ, ఏ సమస్యతో ఏ కష్టంతో పోరాడుతున్నావో, అపజయం పాలైపోతున్నావు అనుకుంటున్నావో, ప్రభు నీకు గొప్ప జయం ఇవ్వబోతున్నాడు. యుద్ధం యెహోవాది. ఆయన యమధ్వజం కింద ఉన్నవారికే విజయం అని విశ్వసించిన వారికే దేవుడు విజయం ఇస్తాడు. కనుక దేవుని బిడ్డారా, మన విజయంలో అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోవద్దు. నాలుగోదిగా యెహోవా షాలోం, యెహోవా షాలేం అనగా ఆయన సమాధానకర్త. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 24 వచనంలో గిద్యోనుతో యెహోవా దేవుడు నీకు సమాధానము, భయపడకమని చెప్తున్నాడు. దేవుని ముఖాముఖిగా చూస్తున్న వారు బ్రతకరు అని నమ్మే గిద్యోను యెహోవా దూతను చూచి తాను ఇంకా బ్రతకనని అనుకున్నప్పుడు దేవుడి విధంగా చెప్పాడు. ఆ సమాధానకర్త మనలో కూడా క్రీస్తు ప్రభు ద్వారా తనతో సమాధానపరుచుకున్నాడని పౌలు భక్తుడు రాస్తున్నాడు. 2 కొరింథీ 5వ అధ్యాయం 18 వచనం. ఆయన నిత్యం మనకు సమాధానం ఇచ్చే దేవుడు. దేని బిడ్డ, నీ గృహంలో సమాధానం లేదా, హృదయంలో కుటుంబంలో నెమ్మది లేదా, సమాధానం లేదా, అయితే ప్రియప్రభు నీకు ఆయన యెహోవా షాలేముగా వచ్చి ఆయన నీకు సమాధానం ఇస్తాడు. ఐదవదిగా మనం చూసినట్టయితే యెహోవా రోహి, యెహోవా రోహి అనగా యెహోవా నా కాపరి.
కీర్తనకారుడైన దావీదు గారు చెప్తున్న మాట ఇదే. కీర్తన 23వ కీర్తన మొదటి వచ్చిన యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుని రాశాడు. ఆయన ఆనాడు కాపరిగా ఉన్న దేవుడు ఇప్పుడు కూడా మన మంచి కాపరిగా, గొప్ప కాపరిగా, ప్రధాన కాపరిగా ఉండి మన జాగ్రత్తగా చూసుకుంటూ మన కోసం తన ప్రాణం పెట్టాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 14-15 వచనాలు, నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల కొరకు నా ప్రాణం పెడుచున్నాను అంటున్నాడు. దేవుని స్తోత్రము కలుగును గాక. మరి దేవుని బిడ్డ ఆరోదిగా మనం చూసినట్టయితే యెహోవా సిడికేస్, యెహోవా సిడికేను, యెహోవా సిడికేను అనగా యెహోవా ఆయన మన నీతి. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 6వ వచనంలో యిర్మీయా ప్రవక్త ప్రవచించిన ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు మనకు నీతిగా ఈ లోకంలో జన్మించాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. ఆ విషయం నమ్మిన వారు నీతిమంతుగా తీర్చబడుదురు. నిన్న నేడు నిరంతరం ఆయనే మనకు నీతిగా ఉంటున్నాడు. చివరిగా యెహోవా షమ్మ, యెహోవా షమ్మ, యెహోవా ఉండు స్థలమని అర్థం. యెహెజ్కేలు గ్రంథం 48వ అధ్యాయం 35 వచనంలో ఈ నామం కనబడుతుంది. పాత నిబంధన కాలంలో ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలంలో దేవుని సన్నిధి ఉంటుందని నమ్మేవారు. కానీ యేసు ప్రభువారు శిలువలో చనిపోయినప్పుడు అతి పరిశుద్ధ స్థలంలో నుండి తెర చిరిగిపోయి ఆయన సన్నిధికి వెళ్ళటకు మనకు ధైర్యం కలిగింది. మన దేహము దేవుని ఆలయం కావున మనలో దేవుడు ఉంటున్నాడు. యెహోవా షమ్మ మనలోనే ఉంటున్నాడు నిరంతరంగా. దేవుని స్తోత్రం. ఈ నామాల ద్వారా మనం దేవుని గుణగణాలు తెలుసుకొని ఆ గుణాలు ఆయనలో ఎల్లప్పుడూ మారకుండా ఉంటాయని నమ్ముతూ ఎప్పుడు ఏకరీతిగా ఉన్న మన దేవుని మాత్రమే సేవించాలని కోరుతూ మనం ఈ వాగ్దానం పట్టుకొని మన పరిస్థితిని బట్టి ఆ సందర్భంలో ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించండి, ప్రభుని స్తుతించండి. ఈ యొక్క వాగ్దానాలు ఎత్తి పట్టుకోండి. దేవుడు బహుగా మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఎవరైతే రోగాలతో మరి నాయన సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్ ఉంచబడి ఉన్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు నాయన మీ రక్త ప్రవాహాన్ని ప్రవహింపజేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. నాయన స్వదేశ విదేశాలు ఉన్నత విద్యలు అభ్యసించి నాయన ఉద్యోగం లేక బాధపడుతున్న యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, మురికివాడలు, ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాలు జరుగుతున్న పరిచయం దీవించండి. ఈ దినదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.